Hello friends, welcome to Seeta creations. ఇవి వచ్చేసి ఏమనుకుంటున్నారు? కారం వంకాయలండి. మీరు కూడా చేస్తారా? మీరు కూడా చేసేట్లయితే ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో పెట్టండి. కానీ చాలా టేస్ట్గా ఉంటాయండి కారం వంకాయలు, రుచిగా కూడా ఉంటాయి. చిన్నపిల్లలు తినచ్చు, పెద్దోళ్ళు తినచ్చు. వీటికి కావాల్సిన పదార్థాలు వచ్చేసి వంకాయలండి. చిన్న వంకాయలు అయితే బాగుంటాయని చిన్న చిన్న వంకాయలు తీసుకున్నాను. జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి, రుచికి సరిపడా ఉప్పు, ఎండు కొబ్బరి, పెద్దుల్లిపాయి, వేరుశనక్కాయ గుళ్ళు, వేయించిన శనగపప్పు. ఇంతేనండి కావాల్సింది, ఇంకేం అవసరం లేదు. ఫస్ట్ పొయ్యి మీద పాన్ పెట్టుకొని ఎండుమిరపకాయలని తొడాలు తీసి చక్కగా అందులో వేసి నూనె వేసి వేగించుకోవాలండి. నూనె వేయకపోతే కూర వచ్చేస్తుంది, బాగోదు కూడాను. కొంచెం ఈ వంకాయకి నూనె ఎక్కువ పడుతుందండి. వీటిని చక్కగా సన్నపు సగన వేగించుకొని, వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని, ఇప్పుడు వేరుశనక్కాయ గుళ్ళు, వేయించిన శనగపప్పు వేసి వీటిని కూడా సన్నపు సెగన బాగా వేగించుకోవాలి. బాగా వేగించుకున్న తర్వాత వాటిని కూడా తీసి పక్కన పెట్టుకోవాలి. భలే రుచిగా ఉంటాయండి. ఈ లావు వంకాయలు అయితే ఇంకా టేస్ట్గా ఉంటుంది. సన్న వంకాయతో చేసుకున్నంత ఇదిగా ఇట్లాగుండదు. ఇప్పుడు అవి కూడా తీసి పక్కన పెట్టుకొని పాన్లో నూనె పోసి ఆ సన్న లావు వంకాయలు చూపించాను కదండి, వాటిని నాలుగు పక్షాలుగా తరిగి పుచ్చు లేకుండా చూసుకోవాలండి. పుచ్చు వచ్చిందనుకో బాగోదు. చూసి శుభ్రంగా కడిగి తడి లేకుండా ఆరబెట్టుకొని వాటిని నూనెలో వేసి సన్నపు సెగన వేగనివ్వాలండి. హై మంట మీద అయితే మాడిపోతాయండి, అందుకని సన్నపు సెగనే వేగించుకోవాలి. ఇప్పుడు వచ్చేసి అవి సన్నపు సెగన వేగుతూ ఉన్నాయి కదండి, ఈలోపు మనం ఎండుమిర్చి, వేయించిన శనగపప్పు, వేరుశనక్కాయ గుళ్ళు, వెల్లుల్లి, ఎండు కొబ్బరి తురిమేసి ఉంచానండి. ఎండు కొబ్బరి అన్నీ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. తగినంత ఉప్పు కూడా వేసుకోవాలండి. ఈ ఇది ఈ పౌడర్ వచ్చేసి పదిహేను ఇరవై రోజులు నిల్వ ఉంటుందండి. ఎందులోకైనా వాడుకోవచ్చు. బంగాళదుంప వేపుడు, దొండకాయ వేపుడు వాటిట్లో కూడా ఉపయోగపడుతుంది. ఆఖరికి ఇడ్లీ దోశల్లో కూడా పనికొస్తుందండి. పొడి వేసానండి, వేసేసరికి ఇట్లాగ వచ్చింది. ఈ పొడిని కూడా పక్కన పెట్టుకొని వంకాయలు వేగినాయో లేదో చూసుకోవాలి. వంకాయలు వేగిపోయాయండి. వాటిని తీసి పళ్ళెంలో పెట్టేశాను. ఇప్పుడు పొయ్యి మీద ఆ పాన్లోనే నూనె ఉంది కదండి, నూనె కొంచెం ఎక్కువే పట్టుద్దని చెప్పాను కదా, అందులోకి కరివేపాకు వేసి అది వేగంగానే బాగా వేగనివ్వాలండి. ఉల్లిపాయని సన్నగా కట్ చేసి ఉంచానండి. ఆ సన్నగా కట్ చేసి ఉంచిన ఉల్లిపాయని సన్నపు సెగమున వేగించుకోవాలి. వేగించుకొని బాగా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టించుకున్నాం కదండి కారం, అదిగోండి బాగా సన్నపు సెగన మాడకూడదండి, నలుపు వస్తే రుచి మారుద్ది. సన్నపు సెగనైతే మెత్తగా ఉడుకుతాయి ఉల్లిపాయలు నూనెలో. ఇప్పుడు వచ్చేసి కారం వేసుకోవాలి. బాగా స్పైసీగా కావాలంటే కొంచెం ఎక్కువ కారం వేసుకోవాలి, తక్కువ కావాలంటే కొంచెం తక్కువ కారం వేసుకోవాలి. నేను స్పైసీ తక్కువగా కావాలనుకొని కొంచెం కారం వేసాను. ఆ కారాన్ని కూడా బాగా కలబెట్టుకొని కొంచెం వేగాలి, ఉల్లిపాయలు అది కలిపి. వేగిన తర్వాత మనం వేగించి పక్కన పెట్టుకున్న వంకాయలు ఉన్నాయి కదండి, ఆ వంకాయల్ని కూడా ఇందులోకి వేసేసి బాగా కలబెట్టాలండి. ఒక పది నిమిషాల పైన వంకాయలతో పాటు కారము వంకాయలు కలిసి కలబెట్టుకోవాలి. ఎందుకంటే కారం అంతా వంకాయల్లోకి పట్టాలి కదా, అందుకోసం అని చెప్పి అట్లా పట్టేంత మటుకు వేగించుకొని ఇలా ఉంచుకుంటే రెండు రోజులు ఉంటుందండి వంకాయ కూర. వంకాయ కారం, కారం వంకాయలని అంటారు వీటిని. అదిగోండి, ఏం లేదండి, తీసేసి సర్వింగ్ బౌల్లోకి సర్దుకోవటమేనండి. ఇంకా సర్వ్ చేసుకోవటమే. వేడివేడి అన్నంలోకి ఎంతో టేస్టీగా ఉన్న వంకాయ కారం రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ఎంతో టేస్టీగా ఉన్న కారం వంకాయలు రెడీ అయిపోయాయండి.